కేదార్, సురేష్, భాగ్య కలిసి కౌశికిని విడిపించాలని చెప్పి లాయర్తో మాట్లాడి బెయిల్ ఇప్పించమని అడుగుతారు. ఇక లాయర్ ఒప్పుకొని పోలీస్ స్టేషన్కి వస్తారు. కౌశికి గారికి బెయిల్ పర్మిషన్ తీసుకొచ్చాను అంటూ లాయర్ బెయిల్ పేపర్ను ఇస్తారు. ఇక ఇన్స్పెక్టర్ కౌశికితో సంతకం తీసుకొని కండిషన్స్ పెట్టి బెయిల్ మీద బయటకు పంపిస్తారు. ఇక ధాత్రి, కేదార్, సురేష్ కౌశికి బయటికి తీసుకొస్తారు. ఇక ఎవరు చేస్తుంటారు అని ఆలోచిస్తూ అన్నయ్య, భాగ్య, నీకు ఎవరి ఏదైనా అనుమానం ఉందా అని ధాత్రి అడుగుతుంది. భూపతి ఏమన్నా చేస్తుంటాడని భాగ్య అంటే అందరూ కూడా షాక్ అవుతూ ఆలోచిస్తూ ఉంటారు. నిన్న పొద్దున్న చూస్తారు కదా, ఆయన చంపేస్తానని బెదిరించాడు అని కేదార్ చెప్తుంటే ఇక భూపతి మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత ధాత్రి, కేదార్ జేడికేడిగా మాస్కులు పెట్టుకొని భూపతి దగ్గరికి వస్తారు. భూపతి మొహంపై గుడ్డ కప్పుకొని నిద్రపోతూ ఉంటే కేదార్ మొహంపై ఉన్న గుడ్డను తీస్తూ ఉంటే రే ఎవర్రాది అని అంటూ ఉంటాడు. పోలీస్ అని కేదార్ అంటూ ఉంటే పోలీసా అని భూపతి భయపడుతూ ఉంటాడు. పోలీసులను చూసి భయపడేంతగా ఏం చేశారు మీరు? మీరు పరంధామయ్యని ఎందుకు చంపారో తెలుసుకోవడానికి వచ్చాం అని ధాత్రి రివాల్వర్ తీసి భూపతికి చూపిస్తూ బెదిరిస్తూ ఉంటుంది. భూపతి భయపడుతూ ఉంటాడు. ఇక నిజం తెలుస్తుందా లేదా అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. Please subscribe my channel.